జమ్మికుంట పట్టణంలోని వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో సోమవారం అయోధ్యలో శ్రీ బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ప్రతి ఇంటిపై హనుమంతుని జెండాలు ఉండాలనే ఉద్దేశంతో స్థానిక శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో పురోహితులు రతన్ శర్మ ఆధ్వర్యంలో జెండాలకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి దేవస్థానంలో పలు కాలనీలలో హనుమాన్ జెండాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ సెక్రటరీ చిట్టిమల్ల శ్రీమన్నారాయణ, యాంసాని సంపత్ మాట్లాడుతూ అయోధ్యలో జరుగుతున్న రాములోరి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ప్రతి ఇంటిపై హనుమాన్ జెండా ఎగురవేయాలనే ఉద్దేశంతో పట్టణంలోని పలు కాలనీలలో హనుమాన్ జెండాలు పంపిణీ చేశామన్నారు. ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట వాసవి క్లబ్ సెక్రటరీ చిట్టిమల్ల శ్రీమన్నారాయణ, యాంసాని సంపత్ శరత్, డీలర్ వెంకన్న, జయప్రకాష్, యాంసాని సమ్మయ్య, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.